దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తన భాగం ఎనిమిదవ అధ్యాయము చదువుకుందాం. ఎనిమిదవ అధ్యాయము, కీర్తన భాగం ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుండి. యెహోవా మా ప్రభువా, ఆకాశములో నీ మహిమను కనబరచువాడా కనబరచువాడా, భూమి అందం భూమి అందంతటా నీ నామం ఎంత ప్రభావం గలది, ఎంత ప్రభావం గలది. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనబరచువాడా కనబరచువాడా, నీ మహిమను కనబరచువాడా, భూమి అందంతటను నీ నామం ఎంత ప్రభావం గలది. దేవునికి భూమి అందంతట ఆయన నామం ఎంత ప్రభావం గలది. భూమి ఆకాశాలను సృజించిన దేవుడు, సృష్టించిన సృష్టికర్త, భూమి ఆకాశాలను, నక్షత్రాలను, సూర్యచంద్రులను, ఈ తొమ్మిది గ్రహాలు అనే ఇప్పుడు ఆకాశంలో ఎలా ఉన్నాయో వీటన్నిటిని తయారు చేసింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. యేసుక్రీస్తు ప్రభు మాత్రమే తయారు చేసుకున్నాడు. ఆయనకే సాధ్యం, సమస్తము సాధ్యం ఆయనకు. ఆయన ఆత్మస్వరూపిగా పాత నిబంధనలో ఉన్నాడు. శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధాత్మగా ఇప్పుడు ఉన్న మానవులను రెండు వేల సంవత్సరాల దగ్గర నుండి ఇప్పటి వరకు, నాటి నుండి నేటి వరకు నడిపిస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ ద్వారా. వీరు ముగ్గురు ఒక్కడే. నాలో ఆత్మ, ప్రాణం, దేహం మూడు కలిపి ఒక్కడనే నేను. ప్రాణం, ఆత్మ, దేహం. దేహము దేహము కనబడేది, కనబడనిది ఆత్మస్వరూపి పరిశుద్ధాత్మ కనబడడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా ఈ రెండు వేల రెండు వేల సంవత్సరాల దగ్గర నుండి పరిశుద్ధాత్మ ద్వారా సమస్త మానవులను బ్రతికించేది. ముప్పై మూడున్నర సంవత్సరాలు శరీరధారిగా ఉన్నాడు దేహంతో. ఆత్మస్వరూపిగా నాలుగు వేల సంవత్సరాలు ఉన్నాడు. ఇది పాత నిబంధనలు. ఇది అర్థం కాక ఇప్పుడు కొంతమంది అబద్ధ బోధకులు దీన్ని వంకలు వంకలు తిప్పుతూ ఉన్నారు.
యెహోవా మా ప్రభువ, ఆకాశములలో నీ మహిమను కనబరచువాడా. నీ మహిమను ఎవరు కనబరచాలి? దేవుడే కనబరచాలి మళ్ళీ మనందరికీ, మానవులందరికీ. నీ మహిమను కనబరచువాడా, భూమి అందంతటను భూమి అందంతటా నీ నామం ఎంత ప్రభావం గలది, ఎంత ప్రభావం. దేవుని నామానికే ఘనత రావాలి, దేవుని నామానికే మహిమ రావాలి, దేవుని నామానికే సృష్టించిండు కాబట్టి మానవులను నాటి నుండి నేటి వరకు ఇప్పుడు కూడా సృష్టిస్తూనే ఉన్నాడు. గర్భఫలం ఇచ్చేది యెహోవాయే, ఆయన తప్ప ఎవరు ఇయ్యలేరు. ఎవరు తీసుకోవడానికి వారి గర్భఫలం వారే తయారు చేసుకోవడానికి ఎవరికి సాధ్యం కాదు. గర్భఫలం ఇచ్చేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఇప్పుడు లేని అబద్ధీకులు వచ్చారు, ఇప్పుడు దొంగ బోధకులు వచ్చారు, అబద్ధ బోధకులు వచ్చారు. వారు ఏం చేస్తారంటే సంఘాలను చెరుపుతారు. బైబిల్లో ఉన్నది ఉన్నట్టు చెప్పు అని అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పకుండా దాన్ని వంకలు, పాము వంకలు తిప్పుతున్నారు. ఒక వచనాన్ని, దేవుని లేఖనాన్ని, దేవుని వాక్యాన్ని. కొత్త నిబంధన వద్దే వద్దంటాడు ఒకడు, ఒకడు కొత్త నిబంధన రాలేదంటాడు. యేసుక్రీస్తు ప్రభు దేవుడేంది, దేవుడు ఈ లోకంలో పుట్టుడేంది అంటాడు. సృష్టించిన సృష్టికర్త పుడతాడా అని అంటాడు. మరి మన పాపాలు మన శాపాలు పోవాలంటే మరణ శాసనం రాసిన వాడు మరణించితేనే కానీ మరణించితేనే కానీ ఏది మానవుల పాపాలు పోవు. నీళ్ళలో మునిగితే పోతాయి పాపాలు, ఇక్కడ మునిగితే పోతాయి, అక్కడ మునిగితే పోతాయి అని అనుకోవడం తప్పు. ఆయన మహిమ, ఆయనకే ఆయన మహిమ ఎంత గొప్పది భూమి అందంతటా, భూమి అందంతటా నీ నామం ఎంత ప్రభావం గలది, ఎంత ప్రభావం ఉన్నది ఆయన నామానికి. ఆయన నామాన్ని మనం వర్ణించ వర్ణించలేని సఖ్యం, వర్ణించలేము ఆయన నామాన్ని మనం. ఎందుకంటే మానవునికి సాధ్యపడదు దేవుని నామాన్ని వర్ణించడం. ఆయన నామాన్ని వర్ణించడం అంటే ఏంది అది? ఆషామాషి ముచ్చట అది? చిన్న మాటల, చిన్న ఆలోచన, చిన్న క్రియ. ఆయన నిరంతరం ఉండేవాడు. మనం ఇప్పుడుండి కొన్ని ఇంతలో ఉండి అంతలో మాయమైపోయే ఈ మానవులకు ఎన్నో ఆలోచనలు, ఎన్నో క్రియలు.
దేవుని నామానికే మహిమ రావాలి. ప్రతి మానవుడు దేవుణ్ణి మహిమపరచాలి. ప్రతి మానవుడు దేవుణ్ణి ఘనపరచాలి. ప్రతి మానవుడు సృష్టించిన సృష్టికర్తకే మహిమ రావాలి. కానీ ఇప్పుడు ఎవరు మహిమ తెచ్చుకుంటారు? ఈ లోకంలో ఉన్న మనుషులే మహిమ మహిమ నాకు రావాలంటే నాకు రావాలి, నాకు ఘనత రావాలంటే నాకు ఘనత రావాలి. మనుషుల మెప్పు కోరుకునే సేవకులు వచ్చారు. ఇప్పుడు మనుషుల మెప్పు కోరుకునే సేవకులు వచ్చారు. దేవుడు ఏమంటాడు? ఆ భూమి ఎందంతట నీ నామము ఎంత ప్రభావం గలది. యెహోవా మహాప్రభువ, ఆకాశములలో నీ మహిమ మహిమను కనబరచువాడా. ఎవరు కనబరచాలి? దేవుడే కనబరచాలి. ఆయన మహిమను ఆయనే కనబరుచుకోవాలి. ఏ మానవుడు ఆయన ఆయన మహిమను కనబరచలేరు. ఆయనకు ఘనత నాటి నుండి నేటి వరకు, నాటి నుండి నేటి వరకు, ఈ రోజు వరకు దేవుని దేవునికే మహిమ రావాలి, దేవునికే ఘనత రావాలి. ఆయన ఆకాశములలో నీ మహిమను కనబరచువాడా. నీవే కనబరచాలి ప్రభువా. ప్రతి నిత్యము మానవులందరికీ కనబరచాలి నీ మహిమను, నీవే కనబరచాలి ప్రభువా. భూమి అందంతట నీ నామం ఎంత ప్రభావం గలది, ఎంత ప్రభావము గలది. ఆయనకే పేరు రావాలి కానీ మనుషులకు పేరు అత్తే ఉన్నది. ఇంతలో ఇంతలో ఉండి అంతలో కనబడి మాయమైపోయే ఈ మానవునికి అవసరమా? మా అంటే అరవై డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అవుతుంది. ఎనభై సంవత్సరాలు బతికే మానవునికి మహిమ, ఘనత ఇవన్నీ వస్తే ఏం ప్రయోజనం? ఇంతలో ఉండి అంతలో కనబడిపోయే మానవుడు. నిరంతరం ఉండేది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువే, యెహోవాయే, పరిశుద్ధాత్మయే నిరంతరం ఉండేది. నిరంతరం ఎవరుండాలి? ఆయనకే మహిమ రావాలి. జీవం గల దేవునికి మహిమ రావాలి కానీ జీవ ఒక అరవై డెబ్బై సంవత్సరాలు బతికే మానవునికి మహిమ రావాలి, ఘనత రావాలి. ప్రజల మెప్పు కోరుకుంటా ఉన్నాడు. ప్రజల మెప్పు ఎంతకాలం కోరుకుంటావు? ప్రజల మెప్పు నీవు ఉన్నంతకాలం కోరుకుంటావు. పోయిన తర్వాత పోయిన తర్వాత ఎవరికి మళ్ళీ మహ మహిమ రావాలి? ఇప్పుడు నాటి నుండి ఆదాము మొదలుకొని ఎన్ని తరాలు వచ్చారో, ఇప్పటి వరకు ఎన్ని తరాలు పోయారో మానవులు ఎవరన్నా లెక్కించగలరా?
ఆదాం మొదలుకొని నాటి నుండి యేసుక్రీస్తు ప్రభు వరకు ఇన్ని తరాలని లెక్కించబడి ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు తర్వాత లెక్కించబడి ఉన్నాయా? ఎవరైనా లెక్క చేశారా? దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడే ఈ మాటలు దీవించునుగాక. ఆమెన్.